ఈరోజు నేను ఇలా మాట్లాడుతుంటే మీరు ఆశ్చర్యపోవచ్చు. నేను పల్లెటూరులో చదువుకున్నాను, తెలుగు మీడియంలో. నా కజిన్స్ అందరూ సిటీస్లో చదువుకున్నారు. Because my mummy పల్లెటూరులో గవర్నమెంట్ జాబ్ చేయవలసి వచ్చింది కాబట్టి. ఈరోజు నేను ఇంగ్లీష్ మాట్లాడితే నా ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్నటువంటి నా కజిన్స్, నాతో కలిసి పెరిగిన వాళ్ళకి ఆశ్చర్యం వేస్తుంది. నా దగ్గర ఉన్నంత రిచ్ వొకాబులరీ వాళ్ళ దగ్గర ఇంగ్లీష్లో లేదు. నేను నా క్లాస్మేట్స్ ఈ సిటీలో కూడా ఉన్నారు, చాలా చక్కగా సెటిల్ అయ్యారు నా క్లాస్మేట్స్. స్కూల్లో I was a topper. కానీ స్కూలు ఎండింగ్లో టెన్త్ క్లాస్ సిక్స్ మంత్స్ అయ్యేటప్పటికి, హాఫ్ ఇయర్లు అయ్యే టైంకి మమ్మీ డాడీ ఇద్దరు ఆఫ్రికా వెళ్ళిపోయారు. నేను గార్డియన్స్తో ఉన్నాను. So I suffered from loneliness, ఒక kind of a home sickness. And నే నాకు ఇష్టమైనటువంటి కోర్స్ని, గ్రూప్ని ఇప్పించడానికి మా గార్డియన్స్ సంతకం పెట్టనన్నారు. So I started hating studies. చదువుని ద్వేషించడం మొదలుపెట్టాను. సో వాళ్ళ మీద ఉన్న కసితోటి ఫెయిల్ అయిపోయాను. క్లాసులకి రెగ్యులర్గా వెళ్తాను, కాలేజీలో చెడిపోలేదు, నేను రాసివ్వగలను అన్నమాట. I was the best boy, very good boy, but a very bad student. కనీసం చదువులో రాణించకపోయినా వేరే వాటిల్లో రాణించుంటే ఎంత బాగుండేది, అది కూడా లేదు, ఆ నైపుణ్యం కూడా లేదు. మంచివాడిగా ఉండి చదువులో ఫెయిల్ అయిపోయాను. మా ఇంటికి ఒక డాక్టర్ గారు వచ్చేవాళ్ళు, మా ఫ్యామిలీ ఫ్రెండ్. వాళ్ళ అమ్మాయి ఫెయిల్ అయితే ఆయన కష్టపడి ఆ అమ్మాయిని పాస్ చేయించి తర్వాత పక్క రాష్ట్రంలోకి తీసుకెళ్ళి ఎంసెట్లో ఆమెకి రాకపోతే ర్యాంక్ ఆమెను ఇంజనీరింగ్ కాలేజీలో జాయిన్ చేశాడు. ఆమె కంటే వన్ ఇయర్ చిన్నోడిని నేను. తర్వాత నేను ఫెయిల్ అయితే ఆయన ఏమన్నాడంటే, స్క్రూ డ్రైవర్లు ఇచ్చి పంపించేయచ్చు కదా మీ అబ్బాయిని అన్నాడు. నాకు అప్పుడు అర్థమైంది మనుషులు ఎలాంటి వాళ్ళు అంటే, మీ అమ్మాయి ఫెయిల్ అయితేనేమో నువ్వు పక్క రాష్ట్రంలో ఇంజనీర్ని చేస్తావు, నేను ఫెయిల్ అయితేనేమో నేను మెకానిక్ అవ్వాలి. మోకరించి ప్రార్థన చేయడం మొదలుపెట్టాను. ప్రభా, నువ్వు నిజంగా నేను మారు మనసు పొందితే, నాకు రక్షణ అనుభవం ఉంటే, నాకు నువ్వు ఆత్మనిచ్చుంటే, నువ్వు జ్ఞానానికి మూలమైతే నాకు జ్ఞానాన్ని నువ్వు, నన్ను అందరూ అజ్ఞానిగా చూస్తున్నారు. I just want to prove to prove to the world that I am a wise man.
అండ్ దేవుడు నాకు విజ్డమ్ ఇచ్చాడు. ఎక్కడ ఓడిపోయానో అక్కడ నన్ను గెలిపించాడు ఆయన. మన పని ఏంటంటే ఆయన నమ్మడం. న్యూనతా భావంతో సఫర్ అయ్యేవాడిని నేను. ఎవరైనా ఇంటికి వస్తే వాళ్ళకి గుడ్ మార్నింగ్ చెప్పాలంటే నాకు కాళ్ళు వణికే. Such a timid boy I was. కానీ ఈరోజు నా వేల మందితో నేను మాట్లాడగలను. నేను ఎస్పీలతో మాట్లాడాను, ఐఏఎస్ ఆఫీసర్స్తో మాట్లాడాను యేసు ప్రభు గురించి కూడా. నక్సలైట్లతో కూర్చొని ప్రత్యక్షంగా వాదించాను బైబిల్ కరెక్ట్ అని, కార్ల్ మార్క్స్ కంటే కూడా యేసు ప్రభు గొప్పవాడని. God has given me courage. భారతదేశంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద సైంటిస్టులతో కూర్చున్నాను. They could not answer my questions. I'm just an M A. బహుశా నాకు గుర్తుండి నేను పెద్దవాళ్ళతో కూర్చున్నప్పుడు కొన్నిసార్లు నాకు ఇంకా పీజీ కూడా అవ్వలేదు. నేను ఎక్కడ ఓడిపోతానో అక్కడ నన్ను గెలిపించగలిగిన ప్రభువు నాకున్నాడు, మనకున్నాడు. మనం యేసు ప్రభుని ఎలా చూస్తున్నాం అన్న దానిపైన మనల్ని మనం ఎలా చూసుకుంటున్నాం అన్నది ఆధారపడి ఉంటుంది. మన జీవితాన్ని ఎలా చూస్తున్నాం అనేది ఆధారపడి ఉంటుంది. నేను చిన్నప్పుడు సండే స్కూల్లో ఉన్నప్పుడు ఇప్పుడు లాంటి పాటలు లేవు, చాలా మంచి పాటలు ఉండే. There is a very good song ఈ ఈ ఈ సన్నివేశం మీద ఆధారం చేసుకుని రాసిన పాట. With Christ in the vessel I can smile at the storm as I go sailing home. With Christ in the vessel, vessel అంటే పడవ. I can smile at the storm, నేను తుఫాన్ని చూసి కూడా నవ్వచ్చు. As I go sailing home, నేను ఇంటికి వెళ్తూ ఉన్నప్పుడు పడవ నడిపించుకుంటూ. With Christ in the vessel, యేసు నాతో ఉంటే నేను ఎంత పెద్ద సమస్యనైనా చిరునవ్వుతో ఎదుర్కోగలను. That's Jesus. He's bigger than your problems, your temptations and your trials.
Fifteen.